Hi hello welcome back to our channel Chaithraganvi creations. ఈరోజు అయితే పునుకుల కర్రీ అయితే వండానండి, పెసర పునుకుల కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ రెసిపీని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పెసర పునుకులను అయితే తీసుకోవాలి. ఇవైతే ఇంట్లో వండినవేనండి. బండి మీద కూడా అయితే బయట కూడా అమ్ముతారండి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలను అయితే అందులో వేసుకోవాలండి. అందులో వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దగ్గరికి అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల తొందరగా అయితే ఫ్రై అయిపోతాయండి. ఈ పునుకుల కర్రీ అనేది ఎక్కువ మా సైడ్ అయితే ఎక్కువగా అయితే వండుకుంటారండి. ఇప్పుడు ఈ దగ్గరికి అయితే ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. అడుగంటకుండా మాత్రం బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు, కారం అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వాటర్ వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని అయితే దగ్గరికి ఉడికించుకోవాలి.
ఇది దగ్గరకు అయిపోయిన తర్వాత దీనిలో పునుగులు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ అయితే దగ్గరకు ఉడికించుకోవాలి. అంటే ముందుగా వేసేస్తే కలిపేటప్పుడు విడిపోతాయి కదండి, అందుకని లాస్ట్లో అయితే వేసి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టి దగ్గరకు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే దగ్గరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కానీ లేదా కరివేపాకు కానీ వేసుకొని వేరొక బౌల్లోకి సర్వింగ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఫంక్షన్.